సో చాలామంది ఎలక్ట్రిక్ బైక్ కొంటున్నారు, బట్ స్పేర్ పార్ట్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈవీ వాళ్ళు ఢిల్లీలో ఈవీ హబ్ స్టార్ట్ చేశారు. సో మీ దగ్గర ఎలాంటి బైక్ ఉన్నా, మీ దగ్గర ఓలా కానీ, హీరో ఎలక్ట్రిక్ కానీ, యాంపియర్, సో మీ దగ్గర ఎనీ బ్రాండ్ వెహికల్ ఉన్నా వీళ్ళ దగ్గర స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈవీ దేకో ఫౌండర్ సంతోష్ రెడ్డి గారితో మాట్లాడి మరిన్ని విషయాలు కూడా తెలుసుకుందాం.
Welcome to Mohan.
Yeah, thank you sir.
Welcome to గల్లీ నుంచి ఢిల్లీకి వచ్చినాం.
Right.
Welcome. ఎప్పుడు మాకు అంటే Thank you.
So first of all congratulation sir. ఎందుకంటే ఒక 2 years back ఒక్క స్టోర్ స్టార్ట్ అయింది, అలాంటిది ఇప్పుడు పాన్ ఇండియా పై దాదాపు ఒక 30కి పైగా బ్రాంచ్లు ఉన్నాయంటే మామూలు విషయం కాదు.
అవును, అంటే thank you Mohan.
So ఢిల్లీలో పెట్టడానికి కారణం ఏంటి?
అదే మోహన్, ఏంటంటే హైదరాబాద్లో మేము 2 years నుంచి ట్రై చేస్తున్నాం అనమాట ఈ స్పేర్ పార్ట్స్ అన్నీ తెప్పించుకోవడానికి. కానీ మనం తెప్పించుకునేది మనం ఒకటి ఆర్డర్ చేస్తున్నాము, మన వరకు వచ్చే వరకు ఇంకొకటి వస్తుంది. అంటే మనకి ఈ క్వాలిటీ కావాలి. ఇప్పుడు ఇది ఉంది మోహన్, హానెస్ట్గా ఇది ఎంత క్వాలిటీ ప్రోడక్ట్ అనమాట. కీ సెట్ ఉంది, ఇది నువ్వు కూడా టెస్ట్ చేయి, మన కస్టమర్స్ కూడా అమ్ముతాం కదా, టెస్ట్ చేయి.
ఏంటండి? కీసెట్, ఓకే.
ఇది క్వాలిటీ ప్రోడక్ట్ అనమాట. దీనివల్ల ప్రాబ్లం ఏమవుతుంది, మనకేమో ఈ స్టాండర్డ్ స్టీల్ కావాలి. నువ్వు వంచు, కిందేసి తొక్కు, దాన్ని సుత్తతో కొట్టు.
చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్ ఉంది.
సో ఇది మనకు స్టాండర్డ్ క్వాలిటీ కావాలి. వాడు మనం ఈ స్టాండర్డ్ క్వాలిటీ అడిగితే వాడి దగ్గర ఉన్న క్వాలిటీ పంపిస్తున్నాడు. అది కస్టమర్స్కి వేసినప్పుడు ఏమవుతుంది, అరే మా దగ్గర పైసలు తీసుకున్నారు, మళ్ళీ రిపిటేషన్ మ్యాటర్. సో ఇది వద్దు అంటే దీనికి చెక్ పాయింట్ పెట్టాలంటే మనం కష్టమో నష్టమో, ఇప్పుడు బ్రాంచెస్ ఎక్స్పెన్షన్ అవుతుంది. నన్ను నమ్మి కస్టమర్స్ ఎట్లా వస్తున్నారో మమ్మల్ని నమ్మి డీలర్షిప్స్ కూడా వస్తున్నారు కదా, వాళ్ళు కూడా పెడుతున్నారు కదా. మొన్న వరంగల్ ఓపెన్ అయింది 2 days back, రేపు ఇక్కడ మన సిద్దిపేట దగ్గర కూడా ఓపెన్ అవుతుంది, ఉంది సిద్దిపేటలో బ్రాంచ్ ఉంది, ఇంకోటి గద్వేల్లో ఓపెన్ అవుతుంది, అట్లా వనపర్తిలో ఓపెన్ అయ్యి వీళ్ళు కూడా మనం నమ్మి పెడుతున్నారు మోహన్.
ఓకే ఓకే.
మేము కూడా చాలా ఫెయిల్యూర్స్ చూసినాం. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ వచ్చి ఈ దగ్గర కూడా ఫైటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు.
కరెక్ట్.
మాకు సర్వీస్ డిలే అవుతుంది, మేము వెహికల్ ఇస్తే 4 days అవుతుంది, 5 days అవుతుంది, మీరు ఇన్ టైంలో సర్వీస్ చేస్తలేరు. మనం మంచి ఎంత చెప్పాలో నేను హానెస్ట్గానే చెప్తున్నా. మేము చాలామంది కస్టమర్స్కి 1 week వరకు కూడా సర్వీస్ చేయలేకపోయినాం. ఎందుకు? ఓన్లీ ఈ స్పేర్ పార్ట్స్ వల్లనే. ఈ స్పేర్ పార్ట్స్ ఉండుంటే మాకు డబ్బులు వస్తున్నాయి కాబట్టి 2 రోజులు అయ్యే పని 10 నిమిషాలలో చేసి పంపిస్తాం కదా. ఇప్పుడు మేము కూడా డిపెండెన్సీ కదా స్పేర్స్ మీద. సో మనము ఇంత పేరు పెరుగుతుంది, ఈవీ దగ్గర ట్రస్ట్ చేసి కస్టమర్స్ స్టోర్లోకి వచ్చి వెహికల్స్ కొంటున్నారు, కొనేటప్పుడు హ్యాపీగా కొంటున్నాం. సర్వీస్ వచ్చినప్పుడు కస్టమర్స్కి మాకు కూడా చాలా గ్యాప్ పెరుగుతుంది. చాలామంది ఇరిటేటింగ్గా మాట్లాడతారు, కొందరు ఇన్సల్టింగ్గా మాట్లాడతారు, అవన్నీ తీసుకోలేకపోతున్నాం. రియాలిటీ ఒకటే మోహన్, ఇందులో ఏం లాజిక్స్ లేవు. 2 years నుంచి మేము కూడా చాలామంది కస్టమర్స్కి సర్వీస్ ఇవ్వలేకపోయినాం ఓన్లీ స్పేర్స్ వల్ల. ఇవాళ అదే స్పేర్ పార్ట్స్ మనము, నేను ఎందుకంటే బ్రాంచెస్ పెరగడం ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు వేరే వాళ్ళు డబ్బులు పెడతారు, ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతారు, డబ్బులు పెడతారు. రేపు వాళ్ళు కూడా వాళ్ళ కస్టమర్స్, వాళ్ళ దగ్గర కొన్న కస్టమర్స్ కూడా సర్వీస్ గురించి వచ్చి గొడవలు పెట్టుకుంటారు కదా.
సంతోష్ గారు, మీ దగ్గర ఏ ఏ స్పేర్ పార్ట్స్ ఉంటాయండి?
అంటే ఇప్పుడు చూడు మోహన్, ఇది
సో ఏ ఏ నేనంటే ఏ ఏ బ్రాండ్స్ ఉంటాయి? ఏ బ్రాండ్స్ ఉపయోగపడతాయి?
అదే మనకు ఈ బ్రాండ్తో సంబంధం లేదు మనకి. ఇక ఈవీ దగ్గర పెట్టినాము అని అంటే ఈవీ దగ్గర ఏ బండి తీసుకొని వచ్చినా మనం సర్వీస్ ఇవ్వాలనే ఇంటెన్షన్తోనే ఢిల్లీలో కూర్చున్నాం అనమాట.
Any brand.
Any brand ఈడ ఇవన్నీ ప్రొక్యూర్ ఎందుకు చేసామని అంటే మనకు కావాల్సిన క్వాలిటీ, బ్రాండ్తో సంబంధం లేకుండా ఏ బ్రాండ్ వచ్చినా. ఇప్పుడు ఇది ఓలా ఉంది, ఇది ఈ డిస్క్ ప్యాడ్స్ ఓలాకి వస్తాయి అనమాట.
ఓకే.
సో ఓలాకి ఎప్పుడైనా డిస్క్ ప్యాడ్ పోతే బయట షోరూమ్కి పోయినాం అనుకో, వానికి 1500 2000 ఛార్జ్ చేస్తారు. మన దగ్గరకు వస్తే కస్టమరు దీన్ని మనం ఒక 500 రూపీస్లో సర్వీస్ చేసి పంపిస్తాం అనమాట.
500 రూపీస్లో. ఓకే.
సో బయటికి మనకి అంత వేరియేషన్ ఉంటుంది. అంటే పబ్లిక్ ఆల్రెడీ ఈవీలో సఫర్ అవుతున్నారు, కానీ ఈవీ దేకో అట్లా కాదు. ఈవీ దేకో ఫస్ట్ నుంచి మాకు టైం పడుతుండొచ్చు. నేను కూడా కస్టమర్స్కి ఇన్ టైంలో సర్వీస్ ఇవ్వలేదు. ఎందుకు ఇన్ టైంలో ఇవ్వలేదు అంటే స్పేర్స్ దొరకకనే ఇవ్వలేదు. ఢిల్లీకి రావడం మేజర్ ఎజెండా ఏంటి అని అంటే ఇక్కడ కూర్చుంటే మనం ఆల్ బ్రాండ్స్ అండ్ మనకు కావాల్సిన ప్రతి స్పేర్ పార్ట్ని మనం ప్రొక్యూర్ చేయొచ్చు. మనకి ఏది కావాలంటే, ఏ క్వాలిటీలో కావాలంటే ఇక్కడ కూర్చుంటేనే అవుతుంది.
ఇప్పుడు ఏ స్పేర్ పార్ట్స్ ఉంటాయి మీ దగ్గర?
అన్నీ ఉన్నాయి, A to Z electrical వెహికల్స్కి సంబంధించిన fibre parts.
అంటే motor Controller, battery ఇవన్నీ ఉంటాయి.
Motor controller అంటున్నావు బాయ్, నువ్వు చూడు టైర్తో సహా ఉంది. టైర్ కూడా 6 years వారంటీతో ఇస్తున్నాం.
ఓకే.
టైర్ ఇంకా నువ్వు మోటార్ వారంటీ అంటున్నావు, మోటార్ ఎక్కడ టైర్తోనే కదా ఒక బండి స్టార్ట్ అయ్యేది.
సో ఎంత ప్రైస్ ఎంత ఇది?
ఇది తక్కువనే 1200 రూపీస్కి ఇస్తున్నాం కస్టమర్స్కి.
ఓకే. బయట ఎంత?
అండ్ 6 year warranty ఉంది. దీని గ్రిప్ కూడా చూడు మోహన్, ఇది బయట ఆల్మోస్ట్ 1500 దాకా అట్లా.
సో బయట ప్రైస్ ఎంత ఉంటుంది అసలు?
టైర్లో పెద్దగా 200-300 వేరియేషన్ ఉంటుంది, బట్ దీని గ్రిప్పింగ్ చూడండి.
ఓకే. సంతోష్ గారు, ఇప్పుడు చాలామందికి పబ్లిక్కి స్పేర్ పార్ట్స్ అనగానే గుర్తొచ్చేది ఒకటి కంట్రోలర్, మోటార్.
అవును అవును,
సో వాటి కాస్ట్ ఎంత ఉంటాయి?
ఇగో చూడు మోహన్, ఇది మోటార్. ఇది చూడు ఒకసారి వెయిట్ పట్టుకో.
చాలా వెయిట్ ఉంది, 15 kg అలా.
పోనీ అంటే నీకంటే దీని క్వాలిటీ గురించి తెలియకపోవచ్చు, రఫ్గా నీకు ఇది పట్టుకొని చూస్తుంటే నీకు ఆర్డినరీ మోటార్లే కనిపిస్తుందా, క్వాలిటీ వెహికల్ అంటే ఎట్లా ఇష్టం?
ఓకే. లేదు, క్వాలిటీ వెహికల్ కనిపిస్తుంది.
ఇంకో ఇది రిమ్ చూడు, ఈ వెయిట్ చూడు. ఢిల్లీలో కూర్చుంటే ఇదే అడ్వాంటేజ్ అనమాట.
చాలా వెయిట్ ఉంది సార్.
మనం కస్టమర్ దగ్గర డబ్బులు తీసుకున్నా ఎంత తీసుకుంటాం, మనం రీజనబుల్ ప్రైస్ తీసుకుంటామో దాని తగ్గట్టు క్వాలిటీ ప్రోడక్ట్ అయితే 100% ఈవీ దేకో. ఇప్పుడు 30 బ్రాంచ్లు అయినాయి, రేపు 300 బ్రాంచ్లు అవుతా ఉన్నాయి.
ఓకే.
మీకు ఇప్పుడు ఇప్పుడు ఒక 2 minutesలో ఒక వేరే ఏపీ నుంచి తెలంగాణ నుంచి టీం వచ్చారు, వాళ్ళని కూడా ఇంట్రడ్యూస్ చేస్తా. వాళ్ళు ఎందుకు వచ్చారో కనుక్కో వాళ్ళతో.
ఓకే. సో అదంటే కంట్రోల్.
ఇది కంట్రోలర్ మోహన్ చూడు, ఇది వాటర్ ప్రూఫ్ అనమాట.
ఇది కొంచెం చాలా
నువ్వు నీళ్ళలో పెట్టిది నేను ప్రూఫ్ చూపిస్తా.
వాటర్ ప్రూఫ్.
ఎలక్ట్రికల్ వెహికల్ అంటే కస్టమర్లకు మా దగ్గరకు వచ్చి నీళ్ళలో పోవచ్చా అని అడుగుతారు. హ్యాపీగా నీళ్ళలోనే పోర్రి, మీ బండిని తీసుకుపోయి నీళ్ళలోనే పెట్టరు.
ఓకే.
ఇది వాటర్ ప్రూఫ్ కంట్రోలర్. ఇంకో ఇది డీసీ కన్వర్టర్, ఇది వాటర్ ప్రూఫ్ అనమాట.
ఓకే.
దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఆర్ఎన్, స్విచెస్, లైట్స్ అన్నీ దీనివల్లనే నడుస్తుంది. ఈ రెయిన్ పోయినప్పుడు ఏమవుతుందంటే జనరల్గా లైట్లు ఆర్ఎన్ స్విచ్ ఆఫ్ అయిపోతుంటాయి, ఓడోమీటర్ పనిచేయదు అనమాట. సో ఇది వాటర్ ప్రూఫ్ వేయడం వల్ల ఏంటంటే కస్టమర్కి అది కూడా ఒక బెనిఫిట్ అనమాట. సో ఢిల్లీకి రావడానికి మేజర్ రీజన్ ఏంటి అని అంటే మేము మమ్మల్ని నమ్మి డీలర్షిప్లు తీసుకుంటున్నారు, మమ్మల్ని నమ్మి కస్టమర్స్ మేము చెప్పిన ప్రైస్ కొంటున్నారు కాబట్టి వాటికి ఇప్పుడు ప్రజెంట్గా చెక్ పాయింట్ పెట్టాలి అని అంటే మేము ఢిల్లీలో పెట్టాలి, ఇక్కడ కూర్చొని క్వాలిటీ ప్రోడక్ట్స్ సోర్స్ చేయాలి. ఆ సోర్స్ చేసిన దాన్ని ఇప్పుడు సర్వీస్ సెంటర్స్ పెట్టాలనుకుంటున్నాము.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు ఢిల్లీలో పెట్టారు యాక్సెసరీస్.
అవును, స్పేర్స్.
చాలామంది స్పేర్ పార్ట్స్. ఈ స్పేర్ పార్ట్స్ మనకు ఏపీ, తెలంగాణలో చాలా మందికి అవసరం ఉంటాయి కదా.
అవును,
సో మీ బ్రాంచెస్ ఏమున్నాయా?
ఇప్పుడు Ev Dekho stores ఎక్కడ ఉన్నాయో అన్ని స్టోర్స్లల్లో నెక్స్ట్ ఒక 10 డేస్లో అన్ని స్టోర్స్కి స్టాక్ వెళ్ళిపోతుంది నెక్స్ట్ 10 డేస్లో.
ఓకే.
అండ్ that ఇప్పుడు ఏంటంటే మేము సర్వీస్ సెంటర్స్ కూడా ఒక మోడల్ హౌస్ తయారు చేసి అది ఉప్పల్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ మేము మాకు ఇప్పుడు ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడికే ఢిల్లీకి వచ్చినారు. ఇది అన్నీ చెక్ చేసుకొని ఉప్పల్లో జస్ట్ 1 month and 145 డేస్లో ఒకటి స్టోర్ లాంచ్ అవ్వబోతుంది అనమాట. సో పెద్ద సర్వీస్ సెంటర్, అందులో ఓలా కంపెనీలో, ఏథర్ కంపెనీలో, బజాజ్ కంపెనీలో ఎట్లాంటి ఎక్విప్మెంట్స్తో సర్వీస్ చేస్తారో అట్లాంటి ఎక్విప్మెంట్స్ తోనే వాళ్ళకంటే బెస్ట్ క్వాలిటీ ఆఫ్ ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి ఉప్పల్లో ఫస్ట్ మోడల్ హౌస్ తయారు చేయబోతున్నాము. మంచి క్వాలిటీ ఆఫ్ సర్వీస్ కూడా ఇవ్వబోతున్నాం కస్టమర్కి.
ఓకే. ఇంకొకటి ఇందాక చెప్పి చూపించారు కదా, వీటి ప్రైస్ ఎలా ఉండొచ్చు అప్రాక్సిమేట్లీ?
ప్రైస్ అంటే ఇప్పుడు కాన్సెప్ట్ అబ్బా, కస్టమర్స్కి ఇప్పుడు అది ఒక మోటార్ పట్టుకొని వచ్చిండు, అది రిపేర్ అయింది అనుకో, మనం రిపేర్ చేసేసి ఒక మోటార్ కాస్ట్ ఆల్మోస్ట్ 2000, 2000, 3000లో మనం రిపేర్ చేసేయగలుగుతాం. ఇప్పుడు ఇది మోటార్ కాస్ట్ ఉన్నది, motor cost depend on quality. ఇప్పుడు ఒక కస్టమర్ అడుగుతుంది, ఇప్పుడు నేను ఇది 12,000 అంట, వేరేవాడు వచ్చి 8,000 అంటారు, కస్టమర్స్కి అది తెలియదు. సో మనము తెలంగాణకు వచ్చిన తర్వాత ఒక మంచి ప్రైస్లోనే, అంటే మార్కెట్లో 10,000 ఉందనుకో మన దగ్గర 8,000 ఉంటుంది, మార్కెట్లో 15,000 ఉందనుకో మన దగ్గర 12,000 ఉంటుంది.
ఓకే.
సో మనం క్వాలిటీ ఆఫ్ మిషనరీస్ కూడా తెప్పిస్తున్నాం కదా, అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి కదా మోహన్. మీరు ప్రైస్ ప్రైస్ అని అడుగుతారు, బట్ మీ ప్రాబ్లం మీది, బట్ మా ప్రాబ్లం ఏంది, మేము ఇక్కడ ఢిల్లీకి వచ్చి ఇక్కడ రెంట్ కట్టి ఇక్కడ దాకా వచ్చి ఇప్పటికి 100 టికెట్లు అయినాయి ఫ్లైట్ టికెట్స్, ఇవన్నీ వేసుకొని ఒక క్వాలిటీ ఆఫ్ మా జెన్యున్ ఇంటెన్షన్ కూడా మీరు క్యారీ చేయాలి, అది కస్టమర్స్ కూడా క్యారీ చేయాలి.
ఓకే. రైట్. చూసారు కదంటే ఇక్కడ మనకు వీళ్ళ దగ్గర అన్ని స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు మోటార్ కావాలన్నా, కంట్రోలర్ కావాలన్నా, బ్యాటరీస్ కావాలన్నా, చార్జర్ కావాలన్నా, ఈవెన్ అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అది ఏ బ్యాటరీ ఏ కంపెనీకి సంబంధించి అయినా, not only EV Dekho, ఇప్పుడు ఏ కంపెనీకి వచ్చినా మనం సర్వీస్ చేయగలుగుతాము.
ఓకే. ఇన్కేస్ ఓలా బైక్ కానీ ఏథర్ అలాంటి వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ స్పేర్ పార్ట్స్.
ఎవరైనా రానియండి, మన దగ్గర ఉన్న almost basics needs of Ola, Ather, ఏదైనా బజాజ్ కానీ బేసిక్ నీడ్స్ ఉన్నాయి, డిస్క్ ప్యాడ్స్ కానీ లేకపోతే లివర్స్ కానీ అట్లా కొన్ని ఆరెంజ్ కానీ స్విచెస్ కానీ ఓడోమీటర్స్ కానీ కొన్ని అవైలబిలిటీ ఉన్నాయి, మనం కంపల్సరీ చేస్తాం అనమాట.
సంతోష్ గారు, ఇందాక కొన్ని స్పేర్ పార్ట్స్ గురించి చెప్పారు కదా, సో ఇదేంటి?
ఇది సీట్ మోహన్, ఇది కూడా చూడు ఆ బండ్లను కొట్టినట్టు కస్టమర్స్కి ఇది కూడా ఒక కామెడీ అనిపిస్తుంది.
ఇంతేనా?
ఏ కొట్టరు, అది గట్టి కొట్టి ఏం కాదు, అంటే క్వాలిటీ ఫోమ్,
అరే చాలా చాలా క్వాలిటీ ఉంది సార్.
స్వీట్ క్వాలిటీ అంటే మామూలుగా ఇది అయితే అందరికి తెలుసు. ఇది మీ అంటే వీడియోలో డబ్బా కొట్టడం కాకుండా ఈ లెదర్ క్వాలిటీ చూస్తే మీకు రేపు కస్టమర్స్ వచ్చినా కానీ లెదర్ క్వాలిటీ చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది.
అన్నీ ఈవీస్ అనేది అవునా?
ఏదనుకన్నా వస్తుంది మంచి సీట్ క్వాలిటీ అనమాట.
ఎంత ఉండొచ్చు లైక్ ప్రైస్, అప్రాక్సిమేట్ ప్రైస్?
మామూలుగా ఏమవుతున్నాయంటే సీట్లు ఈ ఎలక్ట్రికల్ వెహికల్లో కూర్చుంటే ఒక 2-3 మంత్స్ తర్వాత కిందికి వెళ్ళిపోతున్నాయి, బెండ్ అయిపోతున్నాయి.
బాగా బెండ్ అయిపోతున్నాయి. అవును.
సో అది కూడా మనం మైండ్లో పెట్టుకొని ఈసారి సీట్ మీద కూడా కొంచెం ఫోకస్ చేసినాం అనమాట. నువ్వు చూడు కొట్టుగా, నువ్వు కింద కూడా కొట్టవచ్చు మోహన్, కింద కూడా కొట్టవచ్చు.
చాలా క్వాలిటీ ఉంది, చాలా క్వాలిటీ ఉంది.
Super super.
So ఇది అంతా చేసే కస్టమర్కి ఏదో మనము అంటే ఎగ్జిబిషన్ చేసినట్టు ఉంటుంది.
Like ఎంత ఉండొచ్చు ప్రైస్ ఎంత ఉండొచ్చు? సో ప్రైస్ ఎంత ఉండొచ్చు సార్?
ఇది తక్కువనే మీకు 1200-1300లో వచ్చేస్తుంది మోహన్, అంతే.
అంతేనా? Super.
అంతకంటే ఎక్కువ Cost ఏమి ఎక్కువ ఉండవు.
Right right.
కాకపోతే ఏంటంటే ఫస్ట్ కస్టమర్స్కి మనము ప్రూవ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు అట్లని కాదు, ఇప్పుడు మీకు ఇంకొక పీపుల్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తా. వాళ్ళు ఏపీ తెలంగాణ నుంచి మన సర్వీస్ సెంటర్ పెట్టడానికి మరి మన అంటే నిజంగా ఈ విధంగా చెప్తున్నారు, హబ్ ఉందా లేదా చూడడానికి కూడా వచ్చినారు. వాళ్ళని కూడా ఒకసారి ఇంటర్వ్యూ చేయండి, అది కూడా పబ్లిక్లోకి వెళ్తుంది కదా.
Okay right sir.
ఎట్లా అంటే మనం ఎంత సీరియస్గా ఉన్నాము అని చెప్పేసి, ఓకేనా?
Okay right sir.
వాళ్ళని కూడా ఒకసారి అడిగి వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకో మోహన్.
వీళ్ళేనా?
వీళ్ళంటే సుదర్శన్ రెడ్డి
హాయ్ సార్, మీ పేరు?
నమస్కారం అండి, సుదర్శన్ రెడ్డి.
ఓకే. సో ఢిల్లీ వచ్చారు కదా,
మేము తెలంగాణ నుంచి ఢిల్లీకి వచ్చినామండి.
ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. సంతోష్ రెడ్డి అన్న చిన్న ఆఫీస్ ఓపెనింగ్ ఉంది, మీ చేతితో ఓపెనింగ్ చేయించుకోవాలని రా అన్న అది అని అన్నాడు.
ఇప్పుడు మీ స్టోర్ ఓపెనింగ్కి వచ్చారా ఏంటి, పర్పస్ ఏంటి?
ఓపెనింగ్కి వచ్చినాం. ప్లేస్ ఏంటంటే మేము కూడా ఉప్పల్లో సర్వీసింగ్ సెంటర్ పెట్టాలనుకుంటున్నాము. అయితే మాకు సర్వీసింగ్ సెంటర్ కావాల్సిన ఐటమ్స్ ఇవ్వగలడా లేడా అని ఒకసారి వచ్చి చూసుకున్నాము. సరే ఇక్కడ ఎక్కడే కానీ ఢిల్లీలో అక్కడ వస్తువు అక్కడ వస్తువు దొరుకుతుంది. సంతోష్ రెడ్డి మనోడు, ఏ వస్తువు అయినా ఇవ్వగలుగుతాడు. ఇక్కడ వచ్చినాక ప్రతి వస్తువు ఒక దగ్గరే దొరుకుతుంది. అది మనకు ప్లస్ అయింది. ఇవి ఎలక్ట్రానిక్ వెహికల్స్లలో ప్రతి ఒక్కరూ సేల్స్ చేయడమే అవుతుంది, కానీ ఇంతవరకు సర్వీస్ ఎవరు సరిగ్గా ఇవ్వట్లేదు. ఇప్పుడు సర్వీసింగ్ కావాలి కంపల్సరీ. సర్వీసింగ్ స్పేర్ పార్ట్స్ ప్రతిదీ ఎవ్రీథింగ్ రీజనబుల్లో దొరుకుతుంది. రేట్లు కూడా చూసిన.
అన్నవాళ్ళు మనకు ఫస్ట్ నుంచి కూడా ఈవీ దేకోకి బ్యాక్ సపోర్టింగ్ ఉన్నారు మోహన్. బట్ నేను ఎప్పటి నుంచో ఏంటంటే మనకు ఈ ఈవీ దేకో ఎక్స్పాన్షన్లోనే మన టైం అంతా పోతా ఉందన్నమాట. బట్ ఈవీ దేకో విజన్లో spare parts and servicing centers ఇంకో రెండు ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఇప్పుడు ఈవీ దేకో ఇన్నోవేషన్స్ ఈ మల్టీ బ్రాండ్ చైన్ ఏదైతుందో అది 30-35 స్టోర్లకు వెళ్ళిపోయింది, అది పని అయిపోతూనే ఉంది. బట్ ఇప్పుడు ఖచ్చితంగా ఒక మోడల్ హౌస్ అంటే ఒక మంచి సర్వీసింగ్ సెంటర్ పెడితే దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని తెలంగాణ ఇండియా వైజ్ కూడా అట్లాంటి సర్వీస్ సెంటర్స్ పెడితే అప్పుడు ఈవీలో ప్రాబ్లమ్స్ అనేది సొల్యూషన్ సాల్వ్ అవుతుంది అనమాట. సో అన్న వాళ్ళకి కూడా నేను రిక్వెస్ట్ చేసిన, అంటే ఒకసారి ఒక సర్వీస్ సెంటర్ పెడదాము అని అంటే అన్న వాళ్ళు ఏమన్నారు, అది అంత నాడుతోలు చేసే పని మన తెలంగాణలోతో ఏడవుతుంది, అక్కడ పోయి ఢిల్లీలో కూర్చొని అన్నీ ఒక దగ్గర గ్యాదర్ చేసి వాళ్ళు మనకెందుకు క్వాలిటీ ఇస్తారు, ఇవన్నీ ఛాలెంజెస్ ఉండే అనమాట.
ఓకే.
సో ఎవరికైనా చెప్తే చెప్పడం వేరు, రియాలిటీలో చూపెట్టడం వేరు. సో నేను ఏం చేసిన అంటే అన్న వాళ్ళకి ఇక్కడికి వచ్చేవరకు ఏం చెప్పలేదు, నేను చిన్న దుకాణం ఓపెన్ చేసుకుంటున్నా స్పేర్ పార్ట్లు, అది ఇన్విటేషన్, క్యాజువల్ ఇన్విటేషన్ ఇచ్చిన అనమాట. వచ్చినారు. వచ్చిన తర్వాత ఇప్పుడు మన మోటార్స్ కానీ కంట్రోలర్స్ కానీ స్పేర్ పార్ట్స్ అన్నీ చూసిన తర్వాత నిన్న నాకు ప్రామిస్ చేశారు, పూజ అయిపోగానే 45 డేస్లో మనం ఎట్టి పెట్టిలో ఒక మంచి క్వాలిటీ ఆఫ్ సర్వీస్ సెంటర్ పెడతాము, అది మా రెస్పాన్సిబిలిటీ. ఎందుకంటే నువ్వు గల్లీ నుంచి ఢిల్లీకి వచ్చి ఇన్ని ఇన్ని స్పేర్ పార్ట్స్ ప్రొక్యూర్ చేసి ఒక దగ్గరకు తీసుకొని వచ్చినావు అని అంటే రేపు మేము సర్వీస్ సెంటర్ పెట్టినా మాకు ఒక హోప్ ఉంటుంది, మాకు ఇప్పుడు నమ్మకం వచ్చింది. సో రేపు మేము పెట్టినామని అంటే వేరే వాళ్ళు ఎవరైనా కొత్త వాళ్ళు న్యూ జనరేషన్ టీం కూడా ఈవీలో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ కావాలంటే ఫస్ట్ మనం మోడల్ హౌస్ తయారు చేయాలి. అన్న వాళ్ళకి ఇలా కాన్ఫిడెన్స్ వచ్చింది.
అవును.
రేపు ఖచ్చితంగా ఒక వాళ్ళు 45 డేస్ అంటున్నారు, నేను 3 మంత్స్ అంటున్నాను. 90 డేస్లో మాత్రం ఒక మంచి ఎక్విప్మెంట్స్తో ఒక సర్వీస్ సెంటర్ ఉప్పల్లో లాంచ్ అవుతుంది.
ఇప్పుడు ఎవరైనా స్పేర్ పార్ట్స్ డీలర్షిప్ పెట్టుకోవాలంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలి?
అంటే సర్వీస్ సెంటర్ వేరు, ఇక్కడ రెండు కేటగిరీస్ ఉంటాయి. సర్వీస్ సెంటర్ వేరు, స్పేర్ పార్ట్స్ వేరు. డిస్టిక్లలో కూడా స్పేర్ పార్ట్స్ తీసుకోవాలంటే మనం జస్ట్ కేవలం 3 లక్షల రూపాయలు ఉంటే ఒక బిజినెస్ మ్యాన్ అవ్వచ్చు అనమాట. ఇందులో ఖరాబ్ ఉండదు అనమాట. ఇప్పుడు బిర్యానీ సెంటర్లో రాత్రి వండితే తెల్లారి ఖరాబ్ అవుతుంది. ఇది 100% బైబ్యాక్ కూడా ఇస్తున్నాం ఫస్ట్ నుంచి మనం. అంటే వెహికల్ షోరూంలో ఎట్లా బైబ్యాక్ ఇచ్చినామో, నిజంగా క్వాలిటీ మంచిగా లేకపోతే dealer can return back to the company అనమాట. సో సర్వీస్ సెంటర్ అనేది ఫస్ట్ ఒక మోడల్ ఆఫ్ సవర్ అవుతుంది. దాని తర్వాత దాని ప్యాకేజ్ ఒక సర్వీస్ సెంటర్ పెట్టాలంటే ఎంత అవుతుంది అనేది ఫస్ట్ మోడల్ అయిన తర్వాత చెప్తాము. స్పేర్ పార్ట్స్ అయితే మనం ఎవ్రీ డిస్టిక్, ఎవ్రీ మండల్కి, ఎవ్రీ విలేజ్కి ఇవ్వగలుగుతాము. అది జస్ట్ 2 lakhs నుంచి 3 lakhs మధ్యలో ఉంటుంది.
ఓకే.
సో చాలామంది బిజినెస్ మ్యాన్లు తయారవుతారు మోహన్ దీనివల్ల.
అవును.
ఈవీ ఇండస్ట్రీ మీద డే బై డే కాన్ఫిడెన్స్ పెంచాలంటే ఎవరో ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కాబట్టి మనం తీసుకున్నాం.
ఓకే. చూసారా అండి, మనకు స్పేర్ పార్ట్స్ తక్కువ ఇన్వెస్ట్మెంట్లో ఒక 3 lakh బడ్జెట్లో స్పేర్ పార్ట్స్ హబ్ పెట్టాలంటే వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. సంతోష్ గారు, మీ దగ్గర ఈవీ స్పేర్ పార్ట్స్ ఏమి ఉంటాయండి?
అంటే ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్కి టైర్ దగ్గర నుంచి సీట్ కానీ, ఇప్పుడు ఇది సీట్, అది టైర్, ఇది వాటర్ ప్రూఫ్ కంట్రోలర్, ఇవి ఆరెన్స్, ఇవి మడ్గడ్స్, ప్లాస్టిక్ పార్ట్స్, ఓకే, ఈ కీ సెట్స్, ఇవి వచ్చేసేసి మీకు లివర్ యాక్సిస్ అనమాట. అంటే బ్రేక్ దగ్గర డిస్క్ ప్యాడ్ ఉంటుంది కదా, డిస్క్ ప్యాడ్కి సంబంధించిన పార్ట్ అనమాట.
ఓకే. ఓకే.
ఇవన్నీ చార్జర్స్, ఇవన్నీ మిర్రర్స్, ఇవేమో లైట్స్, ఇవేమో brake, drum brakes,
బ్రేక్సా? okay.
ఇది మోటార్ వైర్స్, ఇది వచ్చేసేసి వైరింగ్ హార్నెస్ అనమాట. ఇది వచ్చేసి వైరింగ్ హార్నెస్. ఇట్లా ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇది వచ్చేసి మిర్రర్స్, అంటే ఇది అనమాట odometers, quality of odometers, motors already చూపించిన, ఇవన్నీ క్వాలిటీ ఆఫ్ త్రోటల్స్ ఇవన్నీ. సో మీరు ఒకసారి ఇదంతా ఒకసారి మీరు వ్యూ చేసుకుంటే, అంటే ఎలక్ట్రికల్ వెహికల్స్కి 0 నుంచి 100% వరకు ప్రతి ప్రోడక్ట్ ఉంది మన దగ్గర మోహన్.
రైట్. చూసారు కదండి వీడియో. మీరు electric bikes spare parts store పెట్టాలంటే Ev Dekho టీంతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే మనకు 3 lakh బడ్జెట్లో మనకు ఈవీ స్టోర్ పెట్టచ్చు అంటే it's real get అని చెప్పొచ్చు. ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.